Hi friends, welcome to Siri's kitchen. ఈరోజు స్పెషల్ గుంటూరు సంబర్ కారం ఎలా చేయాలి, టోటల్ ప్రిపరేషన్ అంతా మీ కళ్ళ ముందు ఉంచుతున్నాను. ఇవి ఆర్డర్స్ తీసుకోబడతాయి, మీకు కావాల్సిన వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సో కారం గురించి బ్రీఫ్ ఇస్తున్నాను. గుంటూరు త్రీ ఫోర్ వన్ రకం అని గుడ్ క్వాలిటీ మిర్చి అండి. మీరు క్వాలిటీ కూడా చెక్ చేసుకోవచ్చు వీడియోలోనే. చూడండి ఎంత ఎర్రగా ఉన్నాయో, మంచి రుచిగా ఉంటాయి, కలర్ సూపర్గా వస్తుందన్నమాట. సో ఇంకా వేరే వేరేవి కలపాల్సిన అవసరమే లేదు, హ్యాపీగా తీసుకోవచ్చు. దీంట్లో వెల్లుల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర కలిపి స్పెషల్ గుంటూరు కారం అయితే చేస్తామండి. అండ్ ప్లెయిన్ పచ్చళ్ళ కోసం కూడా కారం అవైలబుల్గా ఉంటుంది. ఎవరికైనా కావాలంటే please order by given number number ఇస్తాను. సో దానికి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. Thank you so much. So making process అంతా మీకు క్లారిటీ వచ్చేసింది అనుకుంటా అండి. దంపుడు కారం అండి. సో కావాల్సిన వాళ్ళు హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Thank you so much for watching this video. Please subscribe.